మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో ఆగస్టులో చేసిన ఓ ప్రసంగం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను రెచ్చగొట్టిందా? మదురో ఆవేశమే వెనిజువేలాపై అమెరికాను ఉసుగొల్పిందా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ట్రంప్ను పిరికిపందా అని దూషిస్తూ ఉద్రేకంగా మాట్లాడిన ఆ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురోను శనివారం అర్ధరాత్రి అమెరికా డెల్టా ఫోర్స్ కమాండోలు బంధించి మాదకద్రవ్య అక్రమ రవాణా ఆరోపణలపై విచారణ కోసం న్యూయార్కుకు తరలించాయి. అయితే రాజధాని కారకస్పై దాడులు, మదురో నిర్బంధం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయం కాదని తెలుస్తోంది. తనను పట్టుకెళ్లాలని గతేడాది ఆగస్టులో మదురో ఉద్రేకంగా చేసిన ప్రసంగం ట్రంప్నకు కోపం తెప్పించినట్లు సమాచారం. మాదక ద్రవ్యాల ఉగ్రవాదిగా మదురోపై ముద్ర వేసిన అగ్రరాజ్యం ఆయన్ను అరెస్టు చేసిన వారికి ఇచ్చే రివార్డును $50 మిలియన్ పెంచింది. ఈ పరిణామాలతో ఆవేశంతో ఊగిపోయిన మదురో ఆగస్టులో ఉద్రేకంగా ప్రసంగించారు. అమెరికాకు దమ్ముంటే తనను అరెస్టు చేసుకోవాలని సవాల్ విసిరారు. తాను వెనెజువెలా అధ్యక్ష భవనంలోనే ఉంటానంటూ చిటికెలు వేశారు. అంతటితో ఆగకుండా ట్రంప్ను పిరికిపందా అంటూ దూషించారు.
Venga por mí. Aquí lo espero en Miraflores. No se tarde en llegar, cobarde.
Venezuela అధ్యక్షుడు మదురోను నిర్బంధించిన అమెరికా ఇప్పుడు ఆ పాత వీడియోను విడుదల చేసింది. శ్వేతసౌధం ఆ వీడియోను ఎక్స్లో పోస్టు చేసింది. తన కోపమే తన శత్రువనే సామెత మదురో విషయంలో అక్షరాల నిజమైందనే వాదన వినిపిస్తోంది.